హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అదేంటంటే Laven's Dr millet mix and dry fruit millet powder. ఇది 23 రకాల మొలకెత్తించిన చిరుధాన్యాలతో, పప్పు దినుసులతో, డ్రై ఫ్రూట్స్, వనమూలికలతో ప్రత్యేకంగా షుగర్ పేషెంట్స్ కొరకు తయారు చేసిన మిశ్రమం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ముందుగా 2 స్పూన్స్ ఆఫ్ మిల్లెట్ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఉండలు లేకుండా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అందులో వేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. తర్వాత టేస్ట్ కోసం సాల్ట్ are jaggery ఏదైనా వేసుకోవచ్చు. జావా చిక్కబడ్డాక కొంచెం పాలు వేసుకొని సర్వ్ చేసుకుంటే tasty tasty millet mix ready. Millets తినడం వల్ల బీపీ, షుగర్, గ్యాస్ట్రిక్ వంటి ప్రాబ్లమ్స్ రాకుండా మంచి ఇమ్యూనిటీ వస్తుంది. ఈ మిల్లెట్ మిక్స్ని ఉదయం పొరగడుపునే తాగడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ఒకవేళ మార్నింగ్ ఆహారం ఆలస్యమైనా నీరసం, కళ్ళు తిరగడం వంటివి ఉండవు. ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెడుతుంది. దీనిని జావాలాగే కాదు, ఇడ్లీ, దోశ, చపాతీ పిండిలో కూడా కలిపి తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, పైన కనపడుతున్న కాంటాక్ట్ నెంబర్ are వెబ్సైట్ని విజిట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంది. Thank you all.